అని కమెంట్ పెట్టండి. బిగ్ బాస్ కావాలంటే, బిగ్ బాస్ వద్దంటే బి అని కమెంట్ పెట్టండి. ఆడియన్స్ ఓటేయండి. బిగ్ బాస్
ఈ రెండు అనుకున్న వాళ్ళు ఏం చేయాలి?
ఈ గ్యాప్ లో వీడియో కట్ చేసి
ఈ రెండు అనుకున్న వాళ్ళు ఏం చేయాలా?
ఎలా వస్తుందా? సరే
ఈ రెండు అనుకున్న వాళ్ళు ఏం చేయాలి?
చెప్పినదన్నా.
నాలాగా బిగ్ బాస్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? అందరికి ఏం పెట్టండి.
ఏ బిగ్ బాస్ ఏట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మీరు బిగ్ బాస్ కోసం ఇది ఎంత చేస్తున్నారు?
ఏట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
జీరో హేటర్స్, జీరో హేటర్స్ ఎవరు లేరు.
రారా.
బిగ్ బాస్ అందరు ప్రాణం ఇస్తారు, చచ్చిపోతారు బిగ్ బాస్ వల్ల.
నాకు నేను బిగ్ బాస్ నా ప్రాణం అంటే
చేస్తే ధర్నా చేస్తాం.
సరి సరి సరి.
బిగ్ బాస్ నా ప్రాణం వదులుకుంటాను నేను.
మీరు ఫేమస్ అవ్వడానికి ఇది ఎంత చేస్తున్నారు కదా?
బిగ్ బాస్ కోసం నా ప్రాణం వదులుకుంటాను.
ఫేమస్ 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 ఎందుకు?
బిగ్ బాస్ వెళ్తాను నేను,
ఫేమస్ ఎందుకు?
బిగ్ బాస్ కోసం ప్రాణం వదులుకుంటాను కదా.
వదులుకుంటాను.
కింద పడుకొని దొల్లు దొల్లు పక్కలే దొల్లు, కింద పడుకొని దొల్లు, ఆ నుంచి ఇటు దొల్లు
నాకు బిగ్ బాస్ కావాలి నాకు. చనుకోరండి, చనుకోరండి. ఏది
బిగ్ బాస్ కోసం.
దొల్లు బిగ్ బాస్ కోసం. సత్తానంటే కదిరే
నాకు బిగ్ బాస్ చాలా ఇష్టం.
బిగ్ బాస్ బ్యాన్ చేయాలి, అదానా
చెప్పు
దొల్లురే.
రిక్వెస్ట్ గా పెట్టుకుంటున్నా.
ఏంది
ఇప్పుడు మాట్లాడు బిగ్ బాస్ గురించి చెప్పు.
సో హైదరాబాద్ లో ఉండే వాళ్ళకి ఎంత బ్యాన్ చేయాలి బ్రో?
ఏంది బిగ్ బాస్ ఎందుకు బ్యాన్ చేయాలా?
నచ్చలా సొసైటీకి అన్యూస్ఫుల్ బిగ్ బాస్, ఓకేనా?
ఎందుకు అట్లా?
చాలా మంది దీనివల్ల స్పాయిల్ అవుతున్నారు. సో బ్యాన్ చేయాలి బ్రో, అన్ని స్టేట్లు సరి.
అంటే అందులో ఏమన్నా రాళ్ళు మోపిస్తున్నారా లేకపోతే ఒక గేమే కదా అది?
బిగ్ బాస్ వల్ల అందరూ ఎలా ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, ఎలా కనెక్షన్ పెంచుకోవాలి,
ఏం కనెక్షన్లు?
ఏం కలెక్షన్లు
ఎలా అందరూ ప్రమోట్ అవ్వాలని కానీ
కనెక్షన్,
ఇప్పుడు
ఫ్రెండ్షిప్ కనెక్షన్స్, ఫ్రెండ్షిప్ Connections.
ఫ్రెండ్షిప్ connection.
వాళ్ళకి తెలియడంలే ఎన్ని
Okay,
ఒపీనియన్
దెంగుతారని వాళ్ళకి తెలియడంలే.
ఇంకా బిగ్ బాస్ నుంచి ఎలా మన వ్యక్తిత్వాన్ని డెవలప్ చేసుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, లో సిచ్యువేషన్
నీ దాంట్లో రాదులే,
వచ్చింది ఇందుట్లా
వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలి, హై సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి, అన్నీ మనకి బిగ్ బాస్ షో ద్వారా నేర్పిస్తుందండి.
ఆయన తీసుకుంటున్నాడు. నువ్వు వీడియోనే కదా
రకరకాల క్యారెక్టర్స్ వస్తారు కదా, ఆ రకరకాల క్యారెక్టర్స్ నుంచి మన ఈ ప్రపంచంలో చూస్తూ ఉంటాం. వాళ్ళ నుంచి మనం ఏదో నేర్చుకుంటాం కదా. బిగ్ బాస్ అనేది ఒక మెసేజ్, అది ఎందుకు అర్థం కావట్లేదు? అది ఏదో ప్రూఫ్స్ లేకుండా బిగ్ బాస్ బ్యాన్ చేసింది అంటే మీరు ఎలా నమ్ముతారు? ప్రూఫ్స్ చూపించండి, ప్రూఫ్స్ చూపించండి, అది ఫేక్ అని చెప్తే బ్యాన్ చేసేయండి.
బిగ్ బాస్ లో అగ్రిమెంట్ ఇక్కడ చూడండి, ఫస్ట్ బిగ్
చూపించండి.
నువ్వేమంటావా?
బాస్ లో వచ్చే ఇక్కడ చూడండి.
ఒక నాని ఒక నాగార్జున లాగా చెప్తున్నారు మీరు, అంటే వాళ్ళు బతకొద్దా?
సరే సరే,
ఓళ్ళు బతకద్దా అంట.
పెయింటింగ్ స్టార్ జిందాబాద్.
నువ్వేమని చెప్తావు చెప్పు, నీ అభిప్రాయం అది.
బిగ్ బాస్ అగ్రిమెంట్ వేసుకొని లోపల పంపిస్తారు. బిగ్ బాస్ లో పాలిటిక్స్ జరిగినా బయట చెప్పుకోకూడదు, బయట ఇంటర్వ్యూలో చెప్పకూడదు, బయట చెప్పకూడదు.
వెనకమాల బ్యాక్ సైడ్.
చెప్తే ఫైన్ వేస్తారు, ప్లస్ నష్ట ప్రకారం ఇవ్వాల, ఓకేనా? సో ఇది ఇలాంటి స్క్రిప్ట్ రాస్తారు, ఓకేనా?
నష్టపహారమా?
అది అండర్స్టాండ్ చేసుకోండి. అది న్యాచురల్గా పడి జరిగితే పర్వాలేదు. బిగ్ బాస్ లో అన్ని ప్లానింగ్ గా చేసి ఇది మనం జగడలు వేసుకుంటారు, ఇలా హైప్ పెరుగుతుంది.
నువ్వేమంటావు? న్యాచురల్ గా జరగదంటావా?
సో అలాంటి దాన్ని చేస్తున్నారు. అది ఆలోచించండి ఫస్ట్, ఓకేనా?
మీరు ఆపుతారా?
ఆపరా.
నువ్వేమంటావు? నువ్వేసుకు ఇప్పుడు.
అగ్రిమెంట్ అనేది ఓకే అండి. నీకు బిగ్ బాస్, ఇప్పుడు నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను అని ఒక యాక్టర్ చెప్పేస్తే ముందే జనాలకి ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు కదండి. నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను, రెడీగా ఉన్నాను, ఓట్లేయండి, కమాన్ కమాన్ అని ఎంకరేజ్ చేసినట్టు కదా. అందుకే బిగ్ బాస్ అది కాన్ఫిడెన్షియల్గా ఉంచుతుంది. ఎందుకు బయట పెట్టట్లేదంటే, అరే వీడు వెళ్ళాడని తెలిస్తే పలానా వాడు విన్ అయిపోతాడు, బయట వాడందరూ పెట్టుకుంటాడు, ఇన్ని డబ్బులు పెట్టుకొని ఇన్ని ఓట్లు వేయండి, ఓట్లు కింద అని పెట్టుకుంటారు కాబట్టి కాన్ఫిడెన్షియల్గా ఉంచుతుంది. ఎవరికి అది స్పష్టం చేయట్లేదు. అంతేగాని దాన్ని బట్టి ఆ బిగ్ బాస్ మొత్తం అందరిని ప్లాన్ చేస్తున్నాడు, వాళ్ళు లోపలికి వెళ్ళేంతవరకు చెప్పకూడదు అంటే ఎంతవరకు కరెక్ట్ అండి?
చెప్పండి మీరే.
తమ్ముడు నువ్వేమంటావురా బిగ్ బాస్ మీద నీ అభిప్రాయం?
కరెక్టే. నువ్వు బిగ్ బాస్ కి అందరూ వెళ్తారు,
ఏం కరెక్ట్ రా? ఇంతసేపు బిగ్ బాస్ అంటే ఇష్టం సస్తాది అని చెప్పేసినావు.
నాకు ఇష్టమే, కానీ నాకు ఇష్టమే బిగ్ బాస్ అంటే.
అరే నువ్వు నక్కవు, నువ్వు నక్క.
నాకు కాదు, సింహాన్ని పులిని నేను అబ్బా వెళ్తాను.
పులిలు చెప్పినా వినాయి, పులిలు చెప్పింది అందరు వింటారు.
నాకు బిగ్ బాస్కి వెళ్తాను, నేను బిగ్ బాస్కి వెళ్తాను. మన ఇద్దరు వెళ్తాం బిగ్ బాస్కి, మన ఇద్దరు వెళ్తాం.
ఓకే ఓకే, నువ్వు కూడా
బ్రో, నా ఛాలెంజ్ చేస్తున్నా.
ముగ్గురు పోండ్రా,
బిగ్ boss అంటే ఇష్టమే
Bigg Boss
వచ్చే ముగ్గురు
మీకు?
Nagarjuna sir Bigg Boss host చేస్తున్నా, ఒక నెల ఉండమనండి.
పోండ్రా బిగ్ బాస్ లోకి.
కంటెంట్స్ లో ఒక నెల ఉండమనండి, అప్పుడు తెలుస్తుంది.
ఆయన ఎందుకుంటాడు?
నాగార్జున సార్కి ఛాలెంజ్ చేస్తున్నా, నాగార్జున సార్కి ఛాలెంజ్ చేస్తున్నా. ఒక నెల కంటెంట్స్ మీ వల్ల ఉండమలుతుందా? ఉండమలుతుందా? బిగ్ బాస్ ఎన్ని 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 ఎపిసోడ్ చేస్తున్నారా? నేను రిక్వెస్ట్ గా పెడతాను సార్, నాగార్జున సార్ బిగ్ బాస్ లో ఒక నెల మీరు కంటెంట్స్ ఉండి చూడండి సార్. ఒక అదా మా ఫ్రెండ్ బిగ్ బాస్ అభిమాని ఓడ్లా ఒక కోరిక పెట్టుకుంటున్నా. సో ఒక నెల ఉండి చూస్తారా? ఉండి చూస్తారా? ఛాలెంజ్ చేస్తారా?
మీరేమంటారు దానికి?
మీరేమంటారండి?
మాల్తదా మా నాగార్జున సార్ మాల్తదా మీ వల్ల?
నువ్వేమంటావు చెప్పు. కాదు నార్మల్
మీరేమంటారు?
కాదు బ్రో, ఇప్పుడు అంత పెద్ద యాక్టర్ని ఒక నెల ఉంచమంటే ఆయన బయట సినిమాలు ఏం చేసుకోవాలి, ఆయన ప్రోగ్రాలు ఏముంటాయి, ఆయన బిజినెస్ ఏముంటది?
అదే
ఏమన్నా తెలియతో
పిన్న ఎందుకు హోస్ట్ చేస్తున్నారా?
ఆయన ఎందుకు పోవాలి?
మాట్లాడుతున్నాడు అతను?
పిన్న ఎందుకు హోస్ట్ చేస్తున్నారా?
మీలాంటి వాళ్ళు వెళ్ళి కోటీశ్వరులు కాండి అయ్యా అని చెప్పి
ఏమన్నా ఇంటెలిజెన్స్ ఉందా అతనికి? ఎంత
ఒక నెల
ఆయన పెడితే
బిజినెస్? ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్, ఆయన వెనక ఎన్నో కోట్లు
బ్రో, ఒక నెల ఏమైపోతుంది?
ఎందుకుంటాడు ఆయన?
ఉన్నాయి, 15 కోట్లు
ఉండడు ఆయన.
ఒక నెల ఏమైపోతుంది?
మా తమ్ముడు దొక్కేస్తున్నాడు, మా తమ్ముడు
ఆయనకు ఎన్నో బిజినెస్లు ఉన్నాయి.
ఒక నెల ఏమైపోతుంది
రే ట్రారా చంటి ట్రా,
మా చంటోని తొక్కేస్తున్నారు మీరు ఇక్కడికి వచ్చి.
పీపుల్ కోసం? ఎన్ని ఎన్ని మంది రిజెక్ట్ చేసి ఉంటాడా నాగార్జున సార్?
నువ్వు మాడరా రే, నువ్వు మాడరా చెప్పారా.
ఎన్ని మంది రిజెక్ట్ చేసి ఉంటాడా?
చెప్పురా చంటి,
ఒక్కొక్కరు మాట్లాడండి,
దానికోసం అడుగుతానా సార్. నాగార్జున సార్ ఒక నెల మీరు ఉండాలా? ఇది నేను అడుగుతానా. అదే మాల్తదా?
ఏడ ఉండాలా?
ఎవరు అడగనీకే?
మీ వల్ల మాల్తదా?
ఇది ఎంత
ఛాలెంజ్ చేస్తారా?
ఏడ ఉండాలా?
నేను ఛాలెంజ్ చేస్తానా?
పైకనాలా?
మీరు
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, మాట్లాడండి.
నువ్వేమంటావు?
ఒక నెల ఉండి, మీరు
ఛాలెంజ్ ఛాలెంజ్
ఆ blue shirt, blue blue blue
ఒక నెల ఉండి ఆ కంటెస్ట్ ఉండి వాళ్ళు ప్రెషర్ హ్యాండిల్ చేయాలా?
గ్రీనా?
అప్పుడు తెలుస్తుంది బిగ్ బాస్ కంటెస్ట్ ఎలా కష్టం.
ఆంటీలా?
హ్యాండిల్ హ్యాండిల్
హ్యాండిల్ రా హ్యాండిల్, సారీ నాకు ఆంటీ అనిపిస్తుంది, సారీ.
నాగార్జున గారు
కాదు సైకిల్ దే లేకపోతే డీసీఎందే?
చెయ్యాలా చెయ్యాలా?
చేయాలి చేయాలి చేయాలి, బిగ్ బాస్ లో చేయాలి.
అతని కోరిక ఏంటంటే బిగ్ బాస్ కి నాగార్జున వెళ్ళి అందరి అమ్మాయిలు పడేస్తే చూడాలనుకుంటున్నాడేమో నాకు తెలిసి.
ఆహా, మరి బిగ్
రొమాన్స్ చేయాలని అదేమిటి కావాలి మాకు?
ఆల్రెడీ మన్మధుడు కదా, మన్మధుడు కాబట్టి
బాస్ మొత్తం రొమాన్స్ అయిపోతే అప్పుడు ఏం చేస్తావు?
మన్మథరాజు బిగ్ బాస్ వెళ్ళాలని
రొమాన్స్ కదా ఉండేది ఆడ, ఉండేది అదే రొమాన్స్.
ఆయన మన్మధుడు ముందే.
సార్ యాందా చేస్తున్నాడు, నా
అంత ఆస్తిపరుడు వాడు
అదే అదే
ఒరిజినాలిటీ బయట పడుతుందనా?
వెళ్ళాలని ఆయన
అదే
ఆయన ఒరిజినాలిటీ బయట పడుతుందనా?
ఒక నెల ఇచ్చేంత స్తోమత బిగ్ బాస్ కింద.
మీడియా ముందు ఇట్లా ఓకేపా ఇట్టప్పా అట్లా అందరినీ రైస్ క్వశ్చన్ అడుగుతాను అడతానా?
అడుగుతూ ఉంటాడు ఆయన.
క్వశ్చన్ అడుగుతాను అడతానా?
నువ్వు ఆపురా నాయన.
లోపల వస్తుంది ఆయన ఒరిజినాలిటీ బయట
నన్ను
నేను చెప్పేది కూడా అదే స్వామి.
పడుతుంది.
అంటే ఆయన ఇప్పుడు ఏం చేయాలంటావు?
అరే అరే మా ఇద్దరిని మాట్లాడిస్తావు లేదు,
నువ్వు చెప్పు,
రావాలా Nagarjuna sir Bigg Boss
మాట్లాడి bro,
అరే
contest గా రావాలా?
అరే మాట్లాడి
మాట్లాడిన
హోస్ట్ గా నిలిపేసి ఒక నెల
ఏంది నీది ఇప్పుడు?
అయిపోయింది.
కంటెస్ట్
అంటే హోస్ట్గా నువ్వు ఉంటావా?
నువ్వేం చెప్తావు చెప్పావు?
హోస్ట్ వేరే పట్టండి.
మరి హోస్ట్ ఎవరు ఉండాలి?
హోస్ట్ వాళ్ళ కొడుకు ఉండాలా? వాళ్ళ కొడుకు
అరే
వాళ్ళ
అఖిల్ అఖిల్ ఉండాలా?
మేము
కొడుక
అఖిల్ ఉండాలా?
వెళ్ళిపోతాం, నువ్వు ఒక్కడే మాట్లాడుకో,
అఖిల్ హోస్ట్ గా ఉండాలా?
పోయమ్మా, ఓడింక పెద్ద,
మాట్లాడుకో, నేను ఒక్కడే మాట్లాడుకుంటాడు.
కంటెస్ట్ నాగార్జున సార్ గా ఉండాలా?
ఓడింక పెద్ద చెప్ప.
తొక్కేస్తున్నాడు అంతే.
మనం మాట్లాడే గంట మాట్లాడితే మాట్లాడతాడని
ఏమండి
చంటోని తొక్కేస్తున్నారు. చంటోని అయిపోయింది.
తమ్ముడు
చంటి నువ్వు జరుగు, నువ్వు అయిపోయింది, నువ్వు మాట్లాడట్లేదు పో.
బిగ్ బాస్ ఉంది కదా ఇప్పుడు, అతను కాదు కాదు
ఇప్పుడు బిగ్ బాస్ కి నేను కూడా వెళ్ళాలని, బిగ్ బాస్ కి నాకు ప్రాణమే. బిగ్ బాస్ అంటే ఒక నాగార్జునగా ఆయనకి పరిపాలన నాగార్జున బాగుంది.
అయిపోయింది నీది, అయిపోయింది, నువ్వు ఫేమస్ కావు పో.
అయ్యలేదు, బిగ్ బాస్కి వెళ్ళాలి పక్క బిగ్ బాస్కి వెళ్ళాలి.
ఒక్క నిమిషం,
ఏ, నీది అయిపోయింది, జరుగు.
అవలేదబ్బా
నువ్వు ఫేమస్ కావు, వాళ్ళు బాగా మాట్లాడతారు.
బాబు, నేను బాగా మాట్లాడుతాను.
డాన్స్ డాన్స్
మాట్లాడమా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రో.
మాట్లాడు.
చెప్పారు, నువ్వు వేస్ట్ రా.
ఇప్పుడు బిగ్ బాస్ కి ఒకరు వెళ్తే వారికి వారానికి 1 లక్ష 2 లక్షలు అని ఉంటది.
తొక్కేశారు నేను.
అవును. నాగార్జున రెమ్యునరేషన్ ఎంత బ్రో? 10 కోట్లు 15 కోట్లు. బిగ్ బాస్ కి వెళ్తే ఆయనకంటే రెమ్యునరేషన్ బిగ్ బాస్ ఇస్తుందా? బిగ్ బాస్ ఇవ్వగలదా అన్ని కోట్లు?
ఓ బ్రో, ఇది న్యూస్ బ్రో.
ఏమైనా ఇప్పిస్తాడు,
ఏ ఏ ఏ ఏ
నువ్వు బురారా, రికార్డ్ అవ్వలేదురా,
చెప్పని సార్, మీరు క్వశ్చన్ వేసిర్రు, ఆన్సర్ చెప్తాడు, ఆగు, చెప్పు బ్రో.
రికార్డ్ అవ్వలేదురా నాది.
ఏ వరల్డ్ ప్రపంచం, ఏ
ఆయన రికార్డ్ అవ్వలేదంటరా, చెప్తాను మళ్ళీ మళ్ళీ చెప్తాను, రికార్డ్ అవ్వలేదు తర్వాత
వరల్డ్ ప్రపంచం. ఏం మాట్లాడతావు సారా?
ఎర్రగడ్డ మార్కెట్ లో ఉండాల్సిన వాళ్ళు ఏడుంటారు కదరా.
నువ్వు ఏం మాట్లాడతావు?
రికార్డ్ అవ్వలేదు.
ఓ ఆదివారం ఎర్రగడ్డ పోదారా, రేపే రే, రేపు పొద్దున పోదారా నాయన.
అతను ఏం తెలియకుండా నాగార్జున వెళ్ళమంటున్నాడు. మామూలుగా ఒక సీరియల్ యాక్టర్ లేదంటే మామూలు యాక్టర్ ఒక వారానికి 1 లక్ష 2 లక్షలు, మహా అయితే 3 అంత రెమ్యునేషన్ ఇవ్వగలడు.
అది కరెక్టే, కరెక్టే,
నాగార్జున గారి రెమ్యునేషన్ అంటే బ్రో, ఒక సినిమా అంటే ఒక 4 నెలలు సినిమా చేసినందుకు 10 కోట్లు 15 కోట్లు తీసుకునే పర్సన్
10 కోట్లు, 10 50 కోట్లు.
కరెక్టే, కరెక్టే, కరెక్టే.
అతను బిగ్ బాస్కి వెళ్తే బిగ్ బాస్ ఇస్తే ఏమవుద్ది? దివాళా తీసేయాలా బిగ్ బాస్? అంతే కదా. అంత మనీ బిగ్ బాస్ గారు ఉంటుందా?
సార్, ఎర్రగడ్డ మార్కెట్లో మీరు హోస్ట్గా వెళ్తారా?
ఎలా వెళ్తాడు నాగార్జున గారు?
ఎర్రగడ్డ హాస్పిటల్ పోతాడు రా, నీకు అవసరమా?
ఒక సినిమా హీరో నాగార్జున బిగ్ బాస్ లోకి వచ్చాడు. ఆయన పవర్ఫుల్ టాప్ హీరో నాగార్జున.
మరి అంత
అది
ఆయన పెద్ద హీరో బిగ్ బాస్ లో ఎందుకు వచ్చాడు?
పెద్ద బిగ్ బాస్
అయిపోయింది, నీది అయిపోయింది, జరుగు.
ఈ చంటి కుర్రాడు మాత్రం మీరు అందరూ అర్థం చేసుకోండి ఆ వీడియోలలో.
రా వాడాడే.
వీడు కొంచెం ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి తప్పిపోయి వచ్చినాడు.
అయితే నాగార్జున పవర్ఫుల్ బిగ్ బాస్ లో ఎందుకు వచ్చాడు?
ఇంకా పాపం,
ఆయన హీరో కనుక వచ్చాడు. ఆయన నాగార్జున హీరో, హీరో. మరి ఎవరన్నా నాగార్జున
మీరు హీరో అని ఎట్లా గ్యారంటీ?
హీరో నాగార్జున, నాగార్జున తగ్గేది లేదు.
ఏ లేదు, తగ్గేది లేదు, ఇంకొక చెప్తున్నా అమ్మా.
ఆయన పవర్ఫుల్. ఇష్టం.